హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మం పాటించే వారందరికీ, నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు, సూర్యాది నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుతం టాపిక్ ఈ పంచమహాపురుష యోగాల్లో ఒక్కొక్క యోగం గురించి మీకు కొద్దిగా విపులంగా చెప్తాను అన్నమాట. గ్రంథం గ్రంథం చదివితే జ్యోతిషం రాదు. పంచమహాపురుష యోగాల నుండి అడుక్కు తినేవాళ్ళు కూడా ఉన్నారు నేను చూసినటువంటి వాళ్ళు. అదేంటంటే యోగం అంటున్నారు, మళ్ళీ అడుక్కు తింటారంటే మీరు ప్రాక్టికల్కి వెళ్తే అర్థమవుద్ది. నలభై రెండు సంవత్సరాల నుంచి ఎన్నో జాతక చక్రాలు చూస్తున్నాను, అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇది సూర్యచంద్రులు అనేటటువంటి సంబంధం లేదు పంచమహాపురుషాలకి. సూర్యచంద్రులు అతి ముఖ్యమైనటువంటి గ్రహాలు. ఈ యొక్క ఐదు గ్రహాలకి ప్రధానం చేసింది ఎవరు? ఇళ్ళు సూర్యచంద్రులే. సూర్యచంద్రులకి భగవంతుడు సూర్యచంద్రులకి ఇచ్చింది పన్నెండు రాసుల్ని చెరారు. అందువల్ల సూర్యచంద్రుల సంబంధం, సూర్యుడి నుంచి సుషుమ్న అనే శక్తి ఉంటుంది వస్తుంది, చంద్రుడి నుంచి కల్పన అనే శక్తి వస్తుంది. అది అది ముఖ్యం. ప్రపంచం మొత్తం ఆటాడిచ్చేది వాళ్లే. ఆత్మ బాధ, మనసు బాధ కలగజేయాలన్నా, ఆత్మతృప్తి కలగజేయాలన్నా సూర్యచంద్రులే, వాటికి సంబంధం లేదు ఇప్పుడు. అందువల్ల ఈ ఐదు గ్రహాలు అంటే కుజ, బుధ, గురు, శుక్ర, శని అనే గ్రహాలు ఈ ఐదు కూడా పంచమ పురుష యోగాలు ఇస్తాయి. ఏమేమి ఇస్తాయి అంటే క్రమేణ క్రమేణా ఏమేమి యోగాలు ఇస్తాయి అంటే అంటే ఎక్కడుంటే ఇస్తాయి? ఒకటి నాలుగు ఏడు పది భావాలు అంటే కేంద్రాలు అన్నమాట. లగ్నం నుంచి రాశి నుంచి ఒకటి నాలుగు ఏడు పది భావాలు ఉండేటితే వస్తాయి అన్నమాట. ఏమేమి వస్తాయి అంటే క్రమేణా ఆ కుజుడు వలన వచ్చేసరికి రుచిక యోగం అనేటువంటిది వస్తుంది. ఆ బుధుడు వల్ల ఏమైనా భద్రాయోగం వస్తుంది, గురువు వల్ల ఏమైనా హంసయోగం వస్తుంది, శుక్రుడు వల్ల మాళవ్య యోగం వస్తుంది. అంటే మాళవ దేశానికి రాజులాగా జీవిస్తాడు. అది శని వల్ల శశియోగం, శశియోగం అంటే సర్వసైన్యాధ్యక్షుడు అని చెప్పని చెప్పాను. కనుక ఈ సూర్యచంద్రులు ఎప్పుడైతే కలిశారో వీటికి యోగ భంగం, ఇంకా యోగం అనేటువంటిది తగ్గిపోద్ది, పెద్దగా పనిచేయదు. ఇది కూడా ఈ ఐదు గ్రహాలు కూడా సొంతింట్లో ఉన్నప్పుడు, కేంద్రంలో ఉండి సొంతింట్లో ఉన్నప్పుడు యోగం, ఉచ్చపడ్డప్పుడు యోగం. ఉచ్చ మంచిదా సొంతింట్లో ఉండటం మంచిదా? సొంతింట్లో ఉంటే మంచిది. ఒకసారి ఉచ్చపడినా కూడా అక్కడ బ్యాడ్ ఉంటుంది. అది ఎందువల్ల ఏంటి అనేటువంటిది కొద్దిగా మనం అర్థం చేసుకోవాలి. ప్రజెంట్ ఏంటంటే కుజుడు గురించి మనం మాట్లాడదాం, ఎందుకంటే ఐదు ఐదు కలిపి ఒక వీడియో చేసేయచ్చు, క్లారిటీగా మనం చెప్పలేము అనమాట, ఎందుకంటే చాలాసేపు పట్టుద్ది అనమాట. అందువల్ల ఈ కుజుడు ఉచ్చ లేక స్వక్షేత్రం కలిగి లగ్న కేంద్రం ముందున్న, చంద్ర కేంద్రం ముందున్న దానికి మనం రుచిక యోగము అని చెప్పి చెప్పాను అనమాట. ఈ రుచిక యోగంలో పుట్టినటువంటి వాళ్ళ గురించి ఋషీశ్వరుడు ఏం చెప్పారు అంటే, ఆ రుచిక యోగం మందు జన్మించిన వాళ్ళు నిర్మలమైనటువంటి శరీర వర్ణం, మంచి రక్త ప్రసరణ కలవారు, మంచి శరీరం, సాహస కర్మలు చేస్తారు, యుద్ధాలు చేయడానికి బాగా పనికొస్తారు, ధైర్యం బాగుంటుంది, అనేక విధ సిద్ధి, మంచి కనుబొమలు, నీలవర్ణం గల కురులు. ఈ కురులు చెప్పేటప్పుడు శని ఎలా ఉన్నాడు జాతచక్రంలో కూడా చూసుకోవాలన్నమాట. ధైర్యం చెప్పేటప్పుడు తృతీయాధిపతి నీచిపెట్టాడు, ధైర్యం ఉండదు. అంటే ఇప్పుడు అంటే భంగాలు అనేటటువంటి కొన్ని ఉంటాయి అని దృష్టిలో పెట్టుకోవాలి. ఉన్నది కదా కుజుడు ఏడింట సొంతింట్లో ఉన్నాడు కదా అంటే అందులో కూడా ముప్పై డిగ్రీలు ఉన్నాయి. నవాంశలో నీచిపడవచ్చు, రాశిలో ఉచ్చిపడవచ్చు. ఎన్నో కోణాలు ఆలోచించుకోవాలి, ఏం కలిసినా ఎంత ఆలోచించుకోవాలి. గ్రహ యుద్ధాల గురించి కూడా ఆలోచించుకోవాలి. ఐదు రకాలు చెప్పాను యుద్ధాలు అనేది. ఆ తర్వాత సమశరీరం అంటే ఒక ఐదు ఆరు హైట్ అట్లా అనమాట. శాస్త్రజ్ఞానం, కళంకం లేని కీర్తి, శౌర్యం, శత్రువులను జయించుట ఎందు సామర్థ్యం, శంఖములాగా మూడు రేఖలు గల మెడ, మంచి తేజస్సు, క్రూరమైనటువంటి స్వభావం, బ్రాహ్మణ గురువు వలన గురువుల వలన వినయం, తొడలు మోకాలు లావుగా ఉండుట, చేతులందు గద్వాంగము, ఈ తాడు, ఎద్దు, విల్లు, ఈ చక్రం, వీణ మొదలు చిహ్నాలు అనేటటువంటివి ఉంటాయని చెప్పారు. మృదువైనటువంటి కోమలమైనటువంటి వేళ్ళు చెప్పారు. మంత్రాలు, అభిచారం అంటే చేతబడి చేసేటటువంటి నేర్పర్తనం సామర్థ్యం వాళ్ళు నేర్చుకుంటే వస్తుందని చెప్పి చెప్పారు అన్నమాట. ఇట్లా అందులో దేనికి కుజుడు లగ్నాత్తు చంద్రాత్తు కేంద్రంలో ఉండి అది సొంతిల్లై ఉచ్చబడేటట్టయితే ఈ యోగాలు ఉంటాయని చెప్పి చెప్పి చెప్పారన్నమాట. అలాగే ఈ కుజుడికి ఆయుష్ అనేటటువంటిది రుచియోగంలో జన్మించిన వాళ్ళకి డెబ్బై సంవత్సరాల ఆయుష్ చెప్పారన్నమాట. ఆ డెబ్బై సంవత్సరాల ఆయుష్ లగ్నాధిపతి కంటే ఆయుష్ స్థానం ఉచ్చబట్టాడు, అప్పుడు ఆయుర్బలం కొద్దిగా తగ్గుతూ ఉంటుంది అన్నమాట. లగ్నం శరీరం, లగ్నాధిపతి ప్రాణం కనుక ఒక ఫండమెంటల్ ఉందంటే దాని సంబంధంగా ఎన్నో ఉండాలి. ఈ ఈ కుజుడు సోదర కారకుడు అనమాట. ఆ సోదర కారకుడు అనేటువంటి దగ్గర కూడా అక్కడ తృతీయము లాభం, ఆ ఇంటి ఓనర్లను బట్టి కూడా సోదరుడు గురించి చెప్పాలి. అంటే రుచిక యోగం అంటే సోదరుడు కూడా యోగం ఉంటుంది. మకర లగ్నం ఉంది, లగ్నంలో కుజుడు ఉచ్చబట్టాడు. ఆ కుజ దశలో ఆ నల్లపాడు, గుంటూరు నల్లపాడు వాళ్ళ అన్నయ్య ఎమ్మెల్యే అయ్యాడు, ఆ రెడ్డిస్ అనమాట. అందువల్ల అది జాతక చక్రం అయింది కాదు. జాతక చక్రంలో రుచిక యోగంలో కుజుడు ఉన్నాడు, మకర లగ్నం, ఆయన ఏంది పొలం పని చేసుకుంటాడు. అది ఎవరికి వెళ్ళింది యోగం? బ్రదర్కి వెళ్ళింది. అట్లాగే మనకి ఆ యొక్క తులా లగ్నం ఏడో ఇంట్లో కుజుడు, ఏడో ఇంట్లో కుజుడు కొద్దిగా మంచి అమ్మాయిని చేసుకున్నారు. ఆయన లాయర్గా బాగా కోట్లు సంపాదించారు. బట్ భార్యకి కొద్దిగా క్యాన్సరు, వాతావరణాలు కొద్దిగా పెద్ద సమస్యలు అనేటువంటి చూశారు. కాకపోతే ఒక పక్క శని ఉన్నాడు అష్టమంలో, ఒక పక్క అష్టమంలో షష్టమం మీనంలో శని ఉన్నాడు, అక్కడ ఆయుష్ స్థానంలో రాహు ఉన్నాడు. రెండు పాపగ్రహాల మధ్యన ఆ కుజుడు ఉన్నందువలన ఇది అట్లా కనుక ఆమె జాతక చక్రం మనం చూడలా, ఈ జాతక చక్రాన్ని బట్టి మనం అనుకుంటున్నాం అనమాట. ఆయన జాతకంలో చంద్రసేన రాహుల్ కూడా కలిశారు, ఇది పక్కన పెడదాం. అదే మనకి వృషభ లగ్నం, వృషభ లగ్నానికి ఏడో ఇంట్లో కుజుడు ఉంటాడు. కనుక ఈ లగ్నం ఏంటి, తులా లగ్నానికి రెండు ఏడు అధిపతి, రెండు ఏడు మారక స్థానాలకు సంబంధించినటువంటిది లక్షణాలు ఉంటాయి. వాడు ఏడులో ఉన్నాడు. ఏడు కూడా మనకేం చెప్తాం, ఇది మారకత్వ లక్షణాలు రెండు కూడా ఉన్నాయి కాబట్టి అందువల్ల అక్కడ కొద్దిగా ఆ భార్య విషయాలు లోటుపాటు చూశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి వృషభ లగ్నానికి కుజుడు ఏడో ఇంట్లో వృశ్చికం, మేషం మంచిదా వృశ్చికం మంచిదా? రెండు సొంతీళ్లే. మేషం అంటే అది కొద్దిగా సాత్వికంగా ఉంటుంది, వృశ్చికం అంటే అది తేలు విషం ఇట్లా కూడా ఉంటుంది అనమాట. ఈ యొక్క కఠినత్వం ఉంటుంది అనమాట. అక్కడ ఉండేటటువంటి భార్యకి ఇక్కడ ఉండే భార్యకి తత్వాల గురించి చెప్తున్నాను అనమాట. అక్కడ మళ్ళీ ఆ యొక్క కుజుడు వ్యయాధిపతి, వ్యయాధిపతి భావంలో ఉంటే కొద్దిగా భావాన్ని కొద్దిగా డిస్టర్బ్ చేస్తుంటుంది అనమాట. అక్కడ రవి కూడా కలిశాడు. రవి కలిసి రవిచంద్రుడు కలిస్తే యోగ భంగం అని చెప్పాను అనమాట. ఆడ చంద్రుడు అంటే నీచపడతాడు చంద్రుడు. అక్కడ చంద్రగులు కలిసి క్యాస్ట్ మారే వాళ్ళని కొద్దిగా క్వాలిటీ కొద్దిగా తేడా ఉండేటువంటి వాళ్ళని చేసుకునేటువంటి ఉంటుంది అనమాట. కనుక ఈ కుజుడిని ఏడో ఇంట్లో ఉన్నటువంటి కుజుడిని శని కలిసినా శని చూసినా వివాహ జీవితానికి మంచి చెప్పలా, అపాయం చెప్పారన్నమాట. కనుక వివాహ విషయాలు ఎన్నో కోణాల్లో ఉన్నాయి కదా. నక్షత్రం కలిసిందా, గణపంతరం కలిసినాయా, ఎన్ని పాయింట్లు పాయింట్లు చూస్తుంటారు అనమాట. కానీ ఇక్కడ రాశ్యాధిపతి మిత్రుల కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, నక్షత్రం దేవగణ మనుషుగణ రాశిగణ గణపంతరం ఎలా ఉంది. కనుక ఇక్కడ ఈ రాశ్యాధిపతులు అంటే ఒక అమ్మాయి రాశి నుంచి మూడో రాశి నాలుగో రాశి దుఃఖకరమైన వివాహం అని చెప్పారు, ఐదో రాశి సంతాన కష్టం చెప్పారు. ఇప్పుడు ఇది ఏడో ఇంట్లో ఉన్నది కాబట్టి మన వివాహం గురించి మనకు, ఎందుకంటే కేంద్రంలో ఉంటే మనకి యోగం యోగం అనేటువంటి చెప్పారు కాబట్టి. అందువల్ల ఇక్కడ మనం ఆలోచించేటప్పుడు అక్కడ సపోజ్ గురువు వచ్చి కలిశాడు, గురువు కలంగానే మంచి చెప్తాం కదా, ఈ లగ్నానికి చెప్పం, వాడు అష్టమాధిపతి. అక్కడ అన్నకి రెండు వివాహాలు కాంప్లికేషన్ ఇచ్చేస్తాడు. కుజుడు సోదరకారకుడు, గురువు అన్న, అన్నకి ఎక్కువ ఇస్తాడు బ్యాడ్ అనమాట అది. అందువల్ల ఈ కుజుడు మళ్ళీ మళ్ళీ పదో ఇంట్లో కుజుడు అనమాట. పదో ఇంట్లో కుజుడు దేనికి వస్తాడు? మేష లగ్నానికి కుజుడు ఉచ్చ, శనింట్లో ఉచ్చ, శత్రువు ఇంట్లో కుజుడు ఉచ్చ అనమాట. లగ్నాన్ని కూడా చూస్తుంటాడు. లగ్నాన్ని చూస్తున్నది వల్ల మోకాల దగ్గర కోతిస్తాడు. ఈ వృత్తిలో పదింట కుజుడు అంత తేలిగ్గా ఆ వ్యక్తిని గెలవలేరు. Number one powerful police department కానీ ఏదైనా మిలిటరీ ఎయిర్ ఫోర్స్లో కానీ బాగా రాణించడానికి అవకాశం ఉంది. ఏదైనా వృత్తిలో మంచి చేస్తుంటాడు. ఆ క్షేత్రం ఏమైనా మకరం కాబట్టి కాలం అనేది సముద్రం కూడా కొన్ని మూమెంట్స్ ఇస్తాడని చెప్పి ప్రయత్నం చే చెప్పొచ్చు అనమాట. ఒక ఒక సోదరుడు కూడా కొద్దిగా మంచి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. టెన్త్ హౌస్లో ఉన్నాడు అనమాట కుజుడు ఉచ్చబడి.
అది అట్లా మళ్ళీ ఆ టెన్త్ హౌస్లో కుజుడు ఉచ్చపడేటటువంటిది మళ్ళీ ఏమైనా ఉన్నాయంటే కర్కాటక లగ్నానికి టెన్త్ హౌస్లో కుజుడు ఓన్ హౌస్లో ఉంటాడు. టెన్త్ హౌస్లో ఓన్ హౌస్లో మార్కులు ఎక్కువ వేస్తాం. ఏడో ఇంట్లో ఉంటే మనం వివాహ విషయాల కాంప్లికేషన్ చెప్పుకున్నాం. టెన్త్ హౌస్ వృత్తి, ఓన్ హౌస్, అది బ్రహ్మాండ వృత్తిలో అంత తేలిక ఇతను గెలవలేరు. ఇతను వృత్తి అదృష్టం అనమాట, ఏకైక రాజయోగ కారకుడు అనమాట. అది ఏంటంటే మనం చెప్పబోయేటప్పుడు ఏంటంటే రాశికి ఏమైనా శత్రువుగా ఉన్నాడా లేదా కుజుడు అనేది కొద్దిగా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ టెన్త్ హౌస్ అనేటటువంటిది అది కుంభలగ్నానికి ఆ కుజుడు పదో ఇంట్లో ఉంటాడు. అది తృతీయ దశమాధిపతి, పార్ట్నర్షిప్ లేకుండా ఏం చేయలేడు. అది బ్రదర్కి కూడా కొద్దిగా మనం మంచి చెప్పాలి. అది వృశ్చికం అనమాట. ఆ వృశ్చికం అనేటటువంటిది కొద్దిగా ఆ యొక్క తేలు, ఆ విష సంబంధించిన వాతావరణం కాబట్టి అతను చేసే పనుల్లో కొద్దిగా కెమికల్స్ అని, కష్టమైనటువంటివి అని, కొద్దిగా ఘర్షణలు ఉంటాయని ఇటువంటి వాదన చెప్పాలి. యోగం యోగమే. మనకి యోగం యోగం అంటే ఏంటో మనకి అసలు ముందు సొంత ఇంట్లో ఉన్న గ్రహం సొంత ఇల్లు ఇస్తుంది. ఏ గ్రహం అయినా సరే ఉచ్చపడ్డ గ్రహం వచ్చేసరికి కన్స్ట్రక్షన్స్ ఇస్తుంది. ఇది కుజుడు ఎలక్ట్రికల్ సంబంధించిన గ్రహం కాబట్టి కొంతమేర పర్లేదు. అదే తులాలగ్నం ఏడింట రవి కుజులు ఉన్నారు. సప్తమేచ అష్టమేచ రవిజీవో సమన్విత క్షయరోగో రక్తకాసో నసంశయ. ఏడులో కానీ ఇందులో కానీ రవి కుజులు ఉండేటట్టయితే లైఫ్ పార్ట్నర్స్కి టీబీ కానీ బ్లడ్ క్యాన్సర్ కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కనుక అట్లా ఉన్నాయి ఉన్నాయా అంటే ఏడులో కుజుడు ఉండి ఎనిమిదిలో రవి ఉండి ఉన్నటువంటి వాళ్ళని చూసా, కొద్దిగా పనిచేస్తున్నాయి, బ్లడ్ సంబంధించినటువంటి కాంప్లికేషన్ ఉన్నాయి. బట్ మనం యోగం గురించి మనం మాట్లాడుతున్నాం, కానీ ఆ యోగాన్ని అర్థం చేసుకుంటూ అది ఎంత మేర పనిచేస్తాంటం కోసం మీకు విపులంగా ఒక ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి చెప్తున్నాను అనమాట. అదే ఏడో ఇంట్లో వృషభ లగ్నానికి ఏడింట్లో రవికుజులు ఉన్నాడు. రవికుజులు ఈ వృషభ లగ్నానికి అంటే రవికుజులు అనేటటువంటిది అగ్నితత్వ గ్రహాలు అనమాట. అగ్నితత్వ గ్రహాలు మేషంలో సూర్యుడు ఉచ్చ, రవికుజ శనులు ఉన్నారన్నమాట. ఒక ఒక జాతకానికి తులాలగ్నం మేషంలో రవికుజ శనులు, ఆ అమ్మాయి తత్వం పంచమాధిపతి నీచపట్టాడు, వివాహం ఆలస్యం, పంచమ సప్తమది కలిస్తే దోషం, ఉచ్చబడ్డ గ్రహం కనుక ఏదైనా గ్రహం నీచబడితే ఆడ ఉచ్చబడ్డ గ్రహం ఉండేటైతే ఆ నీచ దోషం తగ్గించి చెప్పాలి. ఈ అమ్మాయికి సలహా అడిగారు, ఒక క్యాన్సర్ డాక్టర్కి ఇచ్చి చేయండి సార్, ఆయన కరెంట్లో పెడుతుంటాడు కదా, బాగా షైనింగ్ అయ్యి బాగుంటుందని చెప్పాము. ఆయన క్యాన్సర్ డాక్టర్కి ఇచ్చారు, బ్రహ్మాండంగా ఉన్నారు. అదే మూడింటికి కా పాపగ్రహాలు ఉన్నప్పుడు కొద్దిగా ఘర్షణలు, అంటే రవి ఉంటే రాయి పెట్టి కొట్టుకుంటారంట, రాళ్ళు ఎక్కడ ఉన్నాయి వాళ్ళ, శని ఉంటే ఇనపదాన్ని పెట్టి కొట్టుకుంటారంట, స్పూన్లు విసిరేయచ్చు. కుజుడుంటే కర్ర పెట్టంట, అంటే ఒక గెరిట స్పూన్తో ఉండి ఒకటి ఏదన్నా బిగించుందంటే దాంతో అవ్వచ్చు, లేదంటే ఆపరేషన్ జరగవచ్చు ఆయుధాలతో ఆ భర్తకి ఇట్లా. అందువల్ల రవిచంద్రులు అంటే యోగ భంగం అని చెప్పారు, అది మర్చిపోద్ది మనకి. ఇంకా వేరే గ్రహాలు కలిసినప్పుడు కూడా తేడాలు ఉంటుంటాయి అన్నమాట. అందువల్ల ఏదైనా ఏడో ఇంట్లో కుజుడికి జాగ్రత్తగా మనం చెప్పాలి. అది భార్యా సంబంధించిన ఇల్లు, అది పాపగ్రహం కాబట్టి దోషాలు చెప్పారు కాబట్టి చెప్పాలి. పదో ఇంట్లో ఉన్నటువంటి కుజుడికి కళ్ళు మూసుకొని మనం చెప్పొచ్చు అనమాట. కర్కాటక లగ్నం కోణ కేంద్రాధిపతి కేంద్రంలో ఉన్నాడు, బ్రహ్మాండం ఏది మేషంలో. అదే కుంభలగ్నం తృతీయ దశమాధిపతి వృశ్చికంలో ఉన్నాడు. అక్కడ కొద్దిగా జాగ్రత్తగా పార్ట్నర్షిప్, వాతావరణ విషయాలు అవి ఎవరు చూస్తున్నారు, ఎవరు కలిసారు దాని మీద కొంత ఉంటుంది. కానీ బట్ యోగానికి యోగానికి యోగమే కనుక మనకి నాలుగు నాలుగు వచ్చేసేసినాయి. అందువల్ల ఈ యొక్క సోదరులకి మంచి చెప్పాలి. ఈ రుచిక యోగంలో పోలీస్ డిపార్ట్మెంటు, ఫైటింగ్ ఆస్పెక్ట్స్లో కానీ, ఆ ఫైర్ సర్వీస్ సంబంధించినటువంటి విషయాలు కానీ, అగ్ని సంబంధంగా, కెమికల్ సంబంధంగా, అక్కడ మెడికల్ సంబంధంగా ఆస్పెక్ట్స్లో అక్కడ ఫర్నిచర్లని, ఆ ఫరాన్స్లు ఫరాన్స్లు అని చెప్పిన, బాయిలర్లు అని చెప్పిన అటువంటివి కూడా వాళ్ళ యొక్క వృత్తుల్లో ఉండటానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. అటు మకరం అయితే ఏంటంటే మనం వాటర్ ఏరియాలో చెప్తుంటాం. ఆ మేషం, మేషం అంటే మేక, అది ఊరి బయట కొండ ప్రాంతాలు అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటుంది కాబట్టి అక్కడ కొద్దిగా మనం అవుట్కట్స్లో చేస్తుంటారని కూడా చెప్ప చెప్పొచ్చు. అట్లా ఎన్నో కోణాల్లో మనం ఆలోచించి మనం నిర్ణయం తీసుకు తీసుకోవాలన్నమాట. కనుక ఇప్పుడు సోదరుడు గురించి చెప్పే చెప్పేటప్పుడు సోదరులు మూడు పదకొండులు చూసుకోండి. ఆ తర్వాత మనకి వృత్తి సంబంధంగా చెప్పేటప్పుడు దశమాధిపతి కూడా ఎలా ఉన్నాడో ఏంటో మనం ఆలోచించండి. అప్పుడు మనకి భార్యా విషయాల్లో ఏడో ఇంట్లో ఉన్నప్పుడు భార్యా విషయాల్లో ఎక్కువ శ్రద్ధ వహించి వివాహకారకుడు శుక్రుడు ఎలా ఉన్నాడు, శని కాంబినేషన్ ఏముంది, ఎందుకంటే శని కుజులు కలిస్తే కొద్దిగా బ్యాడ్ ఎక్కువ చెప్పారు వివాహ విషయంలో, అపాయం అని చెప్పని అట్లా కొద్దిగా చెప్పుకుంటూ వచ్చాను అనమాట. అది అందువలన జాగ్రత్త. బుద్ధిమంతుడైనటువంటి జ్యోతిషుడు ఉపాసనా శక్తితో, దైవ సంకల్పంతో అతను పుట్టినటువంటి జాతచక్రం ప్రకారంగా అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మంగళమాత్ శుభం భూయాత్.